రిజిస్ట్రేషన్ చేసి ఇస్తారని గత పది సంవత్సరాల క్రితం సురువు లింబాద్రి రోజా దగ్గర ఐదు లక్షల రూపాయలు తీసుకుని నమ్మించి నీలం మోహన్ మోసం చేశాడు ఇప్పటివరకు డబ్బులు ఇవ్వడం ప్లాట్ కూడా రిజిస్ట్రేషన్ చేయలేదని సురువు రోజా ఆవేదన వ్యక్తం చేశారు ఈ సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది కామారెడ్డి మున్సిపల్ పరిధిలోని దేవునిపల్లి గ్రామానికి చెందిన నీలం మోహన్ సింగరాయపల్లి గ్రామానికి చెందిన సురుగు లింబాద్రి భార్య రోజా వద్ద నా యొక్క ప్లాట్ రిజిస్టేషన్ చేసి ఇస్తానని చెప్పి ఐదు లక్షల రూపాయలు తీసుకుని గత పది సంవత్సరాలు అవుతుందని ఇప్పటి వరకు తీసుకున్న ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం లేదని సరిగా ప్లాట్ కూడా రిజిస్టేషన్ చేయడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు మాకు డబ్బులైనా లేక ప్లాట్ రిజిస్టేషన్ చేయించే వరకు నీలం మోహన్ ఇంటి ముందు కూర్చుంటామని మాకు ఇద్దరు ఆడకూతులున్నారని గత పది సంవత్సరాలుగా ఇస్తా అని చెప్పి ఇవ్వడం లేదని ఇప్పుడు ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకోండి అంటూ భయపెట్టిస్తున్నాడని వ్యక్తం చేశారు నీలమోహన్ మాకు ప్లాట్ ఇప్పిస్తానని చెప్పి ఐదు లక్షల రూపాయలు తీసుకుని మోసం చేశాడని మేం ప్లాట్ కొరకు అప్పు చేసి ఇస్తే గత పది సంవత్సరాలుగా మిత్తితో సహా చెల్లిస్తున్నామని అదే ప్లాట్ కుంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇల్లు కట్టుకునేవారమని ఇప్పటికైనా ప్రభుత్వ సలహాదారు మహమ్మద్ షబీర్ అలీ కామారెడ్డి ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి జిల్లా కలెక్టర్ జిల్లా ఎస్పీ చొరవ తీసుకుని మాకు ప్లాట్ ఇస్తానని చెప్పి మోసం చేసినటువంటి మోహన్ పైన చర్యలు తీసుకుని మా డబ్బులు మాకు ఇప్పించగలరంటూ అధికారులను పేడుకుంటున్నామని కోరారు

సమస్యకి పరిష్కారం దొరికేంత వరకు మా సురుగు లింబాద్రి అను ఆయన ఒక కష్టం చేసుకొని బతికేటువంటి ఒక మనిషి అలాంటి ఒక అమాయకుడి దగ్గర నీలం మోహన్ పది క్రితం అంటే రెండు వేల పదహారు సంవత్సరంలో జాగిస్తా అని చెప్పేసి మాకు అక్కడ లేని జాగా మున్సిపల్ కబ్జా చేసినటువంటి జాగా మాకు చూపెట్టి డమ్మీ డాక్యుమెంట్స్ మాకు చూపెట్టి మమ్మల్ని మోసం చేసి అడ్వాన్స్ కింద ఐదు లక్షలు కావాలి అని అంటే వేరే ఒక వ్యక్తి దగ్గర మేము ఐదు లక్షలకు మిత్తి తెచ్చి ఇచ్చి మోహన్ నీలం మోహన్ కు ఐదు లక్షలు ఇచ్చినాం ల్యాండ్ విషయంలో ఆ ల్యాండ్ విషయంలో మేము రిజిస్ట్రేషన్ తీసి చేసుకోవడానికి రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్తే ఆన్లైన్లో చెక్ చేస్తే అసలు ఆ ల్యాండే అక్కడ లేదు అన్నట్టు చూపిస్తుంది మాకు ఇదంతా అవసరం లేదు మోహన్ అన్న మా పైసలు మాకు ఇచ్చేసే ఈఎంఐ పెట్టుకున్నాం ఏ ఇస్తా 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 అని బట్టి పది సంవత్సరాల నుండి ఆయన ఇవ్వడం లేదు తప్ప మేము ఇంటికి తిరగడమే ఉంది తిరిగి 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 విసిగి విసిగిపోతున్నాము అలసిపోతున్నాము మేము మిట్టుకు తెచ్చిచ్చినటువంటి వ్యక్తి మా పీకల మీ కూర్చున్నాడు తొమ్మిది లక్షల దాకా మిత్తి కట్టుకుంటూ వచ్చినాం మేము ఇప్పుడు దాదాపుగా అంత వరకు కట్టుకుంటూ వస్తానే ఉన్నాం కూలీనాలు చేసుకుంటారు చేసుకుంటా దొంగ చేసుకుంటా ఆ వ్యక్తికి మిత్తి కట్టుకుంటూ వస్తూనే ఉంది సంవత్సరం నుంచి మిత్తి కట్టడం ఆగిపోయింది ఆ వ్యక్తి ఆగుతలేయడమా కోసం అయినా సరే ఆ నీలమోహన్ ఎట్లా చెప్తే మేము అట్లుంటున్నాం ఇప్పుడు ఇస్తా అప్పుడిస్తా రెండు నెలలకి ఇస్తా అని ఎన్నో కాలాలు రాసిస్తుండో ఆయన చెప్పిన చెప్పినట్టుగానే మేము మధ్య పడుకుంటా రాజీ పడుకుంటా మేమునే ఉన్నాం తప్ప ఆయన నుంచి మాత్రం రెస్పాన్స్ వస్తలేదు మరి ఇంకా ఇంకా ఎన్నేళ్ళు నాకు ఇద్దరు ఆడపిల్లలు ఆయన చేతి లేదు ఆ చేతి ఇరిగిపోయింది ఒకటి మొత్తం ఆయన ఏం కష్టం చేసినట్లేదు నేను ఒక్కదాన్ని తల్లి ముగ్గురిని నేను ఇట్లా ఎట్లా చాదాలి నాకా ఏం పని లేదు ఏం గవర్నమెంట్ జాబా నాకు లేదు నాలి పని నేను చేసుకొని బతకాలి ఇట్లా నాలి వేసుకుంటే ఇద్దరు ఆడపిల్లల పెళ్లిలు ఎట్లా చేయాలి నేను ఆ వ్యక్తిని ఎట్లా జాదాలి మేము ఎట్లా బతకాలి ఉండడానికి కనీసం మాకు ఇల్లు కూడా లేదు అట్లాంటి పరిస్థితుల మేము మిట్టికి తెచ్చి నీలమోహన్కు ప్లాట్కి పైసలు ఇస్తే డమ్మీ ప్లాట్ చూపెట్టి మాకు మమ్మల్ని మోసం చేసి ఇట్లా ఇవ్వకుండా ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి ఎవడేం చేస్తాడో నన్ను నేను చూస్తా అన్నట్టుగా మమ్మల్ని ఉల్టా బెదిరిస్తున్నాడు తప్ప పైసలు అయితే ఇస్తలేడు కాబట్టి ఇవి మా బాధను అర్థం చేసుకొని స్పందించి జిల్లా కలెక్టర్ గారు జిల్లా ఎస్పీ మేడం గారు వెంకట వెంకటరమణ రెడ్డి గారు ప్రభుత్వ సలహాదారు సబ్బిరాలి గారు స్పందించి మాకు న్యాయం చేయండి అని కోరుకుంటున్నాయి ఈ సభాముఖంగా దయచేసి మాకు న్యాయం చేయండి మా పైసలు మాకు ఇప్పించండి ఆ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆ ప్లాట్ ఉంటే ఆ వచ్చేటువంటి ఐదు మేము ఎంతో చిన్నగా ఇల్లు కట్టుకుని ఉంటుంది నా పిల్లలకు అనేది ఆధారం అనేది ఉంటుండే నాకు ఇప్పటి వరకు కూడా అత్తమామ చంపాదించినటువంటి ఆస్తి లేదు భర్త చంపాదించినటువంటి ఆస్తి కూడా లేదు ఖాళీ రెక్కల మీద బతుకుమది ఆ రెక్కల మీద బతుకుతుంది కనీసం పిల్లల కన్నా ఆధారం ఉంటుందేమో అని చెప్పేసి నమ్మి ఇచ్చినాము ఆయన మోసం చేసిండు మమ్మల్ని మరి ఇప్పుడు ఆ కరెక్ట్ కరెక్ట్గా ఉంటే మేము రిజిస్ట్రేషన్ చేయించుకుని ఆ ప్లేస్నే మేము ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆ ఇల్లు కట్టుకుని మాకు ఆ ఆధారము లేదు ఈ ఆధారము లేదు ఏ ఆధారము లేదు ఇక్కడ వచ్చి కూర్చున్నాం మరి ఏం న్యాయం చేస్తారో చెయ్యండి మీరు నీలం మోహన్ వచ్చి ఏం సమాధానం చెప్తున్నారు ఇంతవరకు ఇక్కడికి రాలేదు వచ్చిన తర్వాత వాళ్ళ భార్య ఫోన్ చేస్తే కూడా లిఫ్ట్ వేస్తలేదు వస్తలేదు ఆయన మాకు ఎట్లాంటి స్పందన ఇస్తలేదు ఇది మేము వస్తూ ఉంటాం పోతా ఉంటాం వస్తా ఉంటాం పోతా ఉంటాం అంతేగాని ఆయన నుంచి ఎట్లాంటి రెస్పాన్స్ మాకు రాదు దయచేసి ముందుకొచ్చి ముందుకు వచ్చి మాకు సహాయం చేయండి అని కోరుకుంటున్నాము పైసలు కట్టించి తొమ్మిది లక్షలు కట్టించినమో మాకు ఆ పైసలన్నీ ఇప్పించండి కరెక్ట్ సరైనటువంటి పత్రాలు ఉన్నటువంటి ల్యాండ్ అన్నీ మాకు ఇప్పించండి డబ్బులు అన్నీ ఇవ్వండి ఇవ్వమనండి